నంద్యాల జిల్లా మహానందిలో దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు. దక్షిణాదిన ప్రసిద్ధ శైవక్షేత్రం మహానందిలో నయనానందకరంగా దసరా శరన్నవరాత్రి వేడుకలు. ఈ ఏడాది శ్రావణ నక్షత్రం అక్టోబర్ రెండు రావడంతో పదకొండు రోజుల పాటు నవరాత్రి వేడుకలు జరుగుతాయన్న ఆలయ ప్రధాన అర్చకులు రవిశంకర్ అవధాని. క్షేత్ర మూలమూర్తి శ్రీదేవి అమ్మవారికి ఈ పదకొండు రోజుల్లో ప్రత్యేక అలంకారాలు, ప్రత్యేక పూజలు, వాహన సేవలు ఉంటాయని ఆలయ ప్రధాన పూజారి తెలిపారు. ఈ రోజు రాక్షస సంహారం చేసిన దుర్గామాత అలంకారంలో నంది వాహనంపై అమ్మవారు వాడ వీధుల్లో ఊరేగించామని ఆయన తెలిపారు. అలాగే ఉదయం లలితామాత అలంకారంలో అమ్మవారికి ప్రత్యేక అలంకారం చేయడం జరిగిందని ఆలయ ప్రధాన పూజారి రవిశంకర్ అవధాని తెలిపారు.
నవరాత్రి ఉత్సవాలు అనేటువంటిది పదకొండు రోజులు దీక్షగా జరుగుతున్నది. ఈసారి పదకొండు రోజులు రావడం అనేటువంటిది విశేషం. ఎందుకంటే మనకి శ్రవణ నక్షత్రం అనేటువంటిది రెండవ తారీఖు ఉన్నందువలన ఈ యొక్క నవరాత్రి దీక్షా విసర్జన అనేటువంటిది రెండవ తారీఖు జరుగుతుంది. అట్లాగే మనకు తొలి రోజు ఇరవై రెండవ తారీఖు శైలపుత్రి దుర్గాలంకారంతో ప్రారంభమైనటువంటి ఈ యొక్క ఉత్సవాలు ప్రతిరోజు కూడా విశేషంగా ఈసారి మహానంది క్షేత్రంలో దీక్షాపూర్వకంగా జరిగేటువంటి అలంకారంతో పాటు మూలమూర్తిగా ఉన్నటువంటి కామేశ్వరి అమ్మవారికి కూడా ప్రతిరోజు ప్రత్యేక అలంకారంలో అన్నీ కూడా జరుగుతున్నాయి. ఈరోజు లలితా పంచమిగా చెప్పబడుతుంది. మహాలక్ష్మి అమ్మవారికి చాలా ప్రీతి అయినటువంటి రోజు. ఈ రోజున కామేశ్వరి అమ్మవారికి లలిత త్రిపుర సుందరి అనేటువంటి అలంకారం చేయడం జరిగింది. అట్లాగే బయట మనం దీక్షా ఉత్సవంలో భాగంగా స్కందమాత దుర్గా అనేటువంటి అలంకారం చేయడం జరిగింది. ఈ యొక్క స్కందమాత అంటే కనుక స్కందుణ్ణి కుమారుగాడుగా ఉన్న కలిగినటువంటి అమ్మవారు తాను చేసేటువంటి ఈ యొక్క రాక్షస సంహారానికి దేవసేనలకి అధిపతిగా సుబ్రహ్మణ్య స్వామిని నియమించి ఆయన ద్వారా తన యొక్క సేననంతా కూడా యుద్ధానికి సన్నద్ధం చేసేటువంటి రోజు కాబట్టి స్కందమాత దుర్గా అనేటువంటి అలంకారంలో ఈరోజు కామేశ్వరి అమ్మవారు కొలువు తీరడం జరిగింది. అట్లాగే ఈరోజు ప్రతిరోజులాగే చండీ యాగములు, ఇతర ఉత్సవాలు, దీక్షాపూర్వకమైనటువంటి జప అనుష్ఠానములు అన్నీ కూడా అమ్మవారికి ప్రీతిగా లోక కళ్యాణార్థమై విశేషంగా జరుగుతుంది. భక్తులు మిగిలిన ఐదు రోజులు విశేషంగా మహానంది క్షేత్రానికి తరలి వచ్చి ఇక్కడ జరిగేటువంటి అమ్మవారి పూజా వైభవాన్ని ప్రత్యక్షంగా చూసి అమ్మ అనుగ్రహం పొందవలసిందిగా ప్రార్థన చేస్తున్నాం.